భాగ్యనగరంలో వెలిసిన గణనాథులు నిమజ్జనానికి హుస్సేన్ సాగర్ వైపు అయితే కదులుతున్నారు. కన్నుల పండుగ గణేష్ శోభయాత్ర జరుగుతుంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా కేరింతలతోటి సందడి చేస్తున్నారు. గణేష్ నిమజ్జనానికి హుస్సేన్ సాగర్ దగ్గర భారీ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు అధికారులు. హైదరాబాద్లో 134 క్రేన్లు, 259 మొబైల్ క్రేన్లు పనిచేస్తున్నాయి. 200 మంది గజ ఈతగాళ్లు, 13 కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. 20 చెరువులు, 72 కృత్రిమ కొలంలో నిమజ్జనాలు జరుగుతున్నాయి. హుస్సేన్ సాగర్లో 50,000 విగ్రహాలు నిమజ్జనం అయితే కానున్నాయి. ఇక ఎంజే మార్కెట్ నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు లైవ్ లో అందిస్తారు. రాజు, ఎంజే మార్కెట్ దగ్గర శోభయాత్రలు ఏ విధంగా కొనసాగుతున్నాయి? రాజు,
రైట్ చక్రి, ప్రస్తుతం ఎంజే మార్కెట్ వద్ద కోలాహలమైనటువంటి వాతావరణం, భక్తులతో కిక్కిరిసిపోయినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో కూడా వేలాది సంఖ్యలో కూడా అటు వినాయక విగ్రహాలను ఇక్కడి నుంచి నేరుగా హుస్సేన్ సాగర్ వైపు కదిలి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మన వైపు మనం చూసుకోవచ్చు, పూర్తి స్థాయిలో కూడా భక్తజన అశేషమైనటువంటి భక్తజనంతో నిండిపోయినటువంటి ఎంజే మార్కెట్ చౌరస్తాలో ఒక్క ప్రైవేటు వాహనం కూడా ఎంట్రీ అయ్యేటటువంటి సిచ్యువేషన్ లేదు. పూర్తి స్థాయిలో గణనాథులు ఉన్నటువంటి వాహనాలను మాత్రమే ఇక్కడ అనుమతిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా కోటి నుంచి వచ్చేటటువంటి గణనాథులు కావచ్చు, కోటి, చాదర్ఘట్, అదేవిధంగా మలక్పేట నుంచి వచ్చేటటువంటి గణనాథులు, కాచిగూడ నుంచి వచ్చే గణనాథులకు ఇటు కోటి నుంచి వస్తా ఉన్నాయి. మరోవైపు అక్కడ సుదూర ప్రాంతాల నుంచి చార్మినార్ కావచ్చు, మరోవైపు అఫ్జల్గంజ్ నుంచి క్యూ భారీ ఎత్తున వాహనాలు బార్లు తీరినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అనేక రూపాల్లో కూడా గణనాథుడు ఈ 9 రోజుల పాటు పూజలు అందుకున్నాడు. వివిధ రూపాల్లో కూడా స్వామివారు వినాయక చవితి నుంచి ఇప్పటి వరకు కూడా భక్తుల యొక్క పూజలు తిలకించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా స్వామివారి యొక్క పూజలు ఈ 9 రోజుల పాటు ఎంత భక్తి శ్రద్ధలతో జరిగాయో అదే ఉత్సాహంతో స్వామివారిని నిమజ్జన కార్యక్రమాలు చేసేందుకు కూడా భక్తులు తరలి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అంగరంగ వైభవంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలతో పాటుగానే బ్యాండ్ బాజాతో స్వామివారి గణనాథుణ్ణి ఊరేగింపుగా తీసుకువచ్చి ఒక కోలాహలమైనటువంటి వాతావరణంలో ఆ యువజన సంఘాల సభ్యులతో పాటుగానే ఇంటిల్లిపాది ఆ వారి వారి నివాసాల్లో ఏర్పాటు చేసుకున్నటువంటి గణనాథులను నిమజ్జనం చేసేందుకు కూడా భారీగా తరలి వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడికి అశేషమైనటువంటి జనవాహిని కనిపిస్తా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. పూర్తి స్థాయిలో భారీగా జనం తరలి వస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూసుకోవచ్చు. అటు మొహంజాయి మార్కెట్ ఎదురుగా ఉన్నటువంటి అక్కడ అఫ్జల్గంజ్ రూట్ లో పూర్తిగా నిండిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇసుకేస్తే రాలన్నటువంటి జనం ఈ యొక్క వినాయక నిమజ్జన కార్యక్రమాలను తిలకించేందుకు వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. చిన్న పెద్ద అనేటటువంటి వయస్సు భేదాలు లేకుండా కూడా ఇక్కడికి చేరుకుంటా ఉన్నారు. పూర్తి స్థాయిలో ఎంజే మార్కెట్ వద్ద ఒక కోలాహలమైనటువంటి వాతావరణం, భక్తులు, యువతులు, మహిళలు పెద్ద ఎత్తున సందడి చేస్తూ నృత్యాలు చేస్తూ స్వామివారిని ఆనంద పరవశంతో స్వామివారిని గంగమ్మ ఒడికి చేర్చేందుకు కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఎక్కడికక్కడ ఆ భక్తులకు ఆ ఇబ్బందులు తలెత్తకుండా గణనాథులు నేరుగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ఆ హుస్సేన్ సాగర్ తీరం వైపు కదిలి వెళ్తున్నటువంటి దృశ్యాలను చూసేందుకు ఇక్కడికి చేరుకున్నటువంటి భక్తులకు రెండు కళ్ళు చాలడం లేదనేది అయితే మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా అదే విధంగా గణనాథులను చూస్తూ మైమరిచిపోతున్నటువంటి భక్తులు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు కాలు పెట్టేటటువంటి సందు లేకుండా జనం అశేషంగా ఇక్కడికి చేరుకున్నారు. ఇటు ఎంజే మార్కెట్ ఎదురుగా ఉన్నటువంటి అఫ్జల్గంజ్ రూట్ కావచ్చు, అదేవిధంగా నాంపల్లి నుంచి వచ్చేటటువంటి విగ్రహాలు ఒకవైపు వస్తూనే ఉన్నాయి. మరోవైపు కోటి నుంచి వచ్చేటటువంటి విగ్రహాలు కూడా భారీ ఎత్తున చేరుకుంటా ఉన్నాయి. ఆ వివిధ రూపాల్లో స్వామివారు ఈ యొక్క పూజలు అందుకున్నారు. ఈ నవరాత్రులు ఉత్సవాలను జరిపినటువంటి భక్తులు స్వామివారిని నిమజ్జనం చేసేందుకు, గంగమ్మ ఒడికి చేర్చేందుకు కూడా ఎంతో కుతూహలంతో, కోలాహలంతో, ఆటపాటలతో, సాంప్రదాయ నృత్యాలతో స్వామివారిని కొలుచుకున్నటువంటి భక్తులు తాము కోరుకున్నటువంటి కోరికలను నెరవేర్చాలంటూ కూడా ఈ 9 రోజులు పూజలు చేశారు. అంతేకాకుండా ముందు పూజుడు, ఆది పూజుడైనటువంటి గణనాథుడు ప్రతి పూజలో ముందుగా ఆయనకు పూజలు చేసిన తర్వాత ఇతర కార్యక్రమాలను మొదలు పెడతారు. అయితే గణనాథుని యొక్క చవతి పండుగ వస్తుందంటేనే అటు యువతలో, చిన్నారుల్లో కూడా తెలియని ప్రత్యేకమైనటువంటి పారవశ్యం, సంతోషం, ఉత్సాహం వేరే లెవెల్లో ఉంటుంది అనేది అయితే చెప్పక తప్పనటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా మనం ఉదయం నుంచి ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. మధ్యాహ్నం తర్వాత యువత కావచ్చు, ప్రజలు ఇళ్ల నుంచి బయటికి వచ్చి అప్పటి వరకు ఇళ్లలో కొలువు ప్రతిష్ఠించినటువంటి గణనాథులు, ఇళ్లలో ఏర్పాటు చేసుకున్నటువంటి గణనాథులను, చిన్న చిన్న గణనాథులను సాగర్ వైపు తమ సొంత వాహనాల్లో తీసుకువెళ్ళినటువంటి పరిస్థితి ఉదయం నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఉంటే, ఆ మధ్యాహ్నం నుంచి ఇప్పటి వరకు కూడా భారీ విగ్రహాలు గణనాథుణ్ణి పూజలు చేసినటువంటి అనేక యువజన సంఘాలు, ఆయా గల్లీల్లో ఏర్పాటు చేసుకున్నటువంటి గణనాథులు ఇక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. భారీ వాహనాలు, టస్కర్లతో స్వామివారిని తీసుకుని వస్తున్నారు. అక్కడే అనేక మంది యువత కూడా సంబరాల కేలిలో స్వామివారిని ఆహ్వానిస్తూ పారవశ్యంతో ఊగిపోతూ నృత్యాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. స్వామివారు అనేక విధాల్లో, అనేక రూపాల్లో స్వామివారు తన పూజలు అందుకున్నారు. ఆ తరువాత భక్తులకు కోరిన కోరికలను ఇచ్చేటటువంటి గణనాథుడు ఈ ఏడాది దేశవ్యాప్తంగా ఇవాళ ఇదే సిచ్యువేషన్ కంటిన్యూ అవుతా ఉంది. అయితే దేశవ్యాప్తంగా జరిగేటటువంటి నిమజ్జన కార్యక్రమాలు ఒక ఎత్తు అయితే, హైదరాబాద్ జంట నగరాల్లో జరిగేటటువంటి నిమజ్జన కార్యక్రమాలకు ప్రత్యేకత ఉంటుంది. అదే హైదరాబాద్ జంట నగరాల్లోనే కేవలం 50 లక్షలకు పైగా 50,000కు పైగా గణనాథులను భారీ మండపాలను ఏర్పాటు చేసిన అధికారికంగా రిజిస్టర్ చేసుకున్నటువంటి మండపాలే 50,000 ఉన్నాయి. అయితే ఇళ్లలో ప్రతిష్ఠించి పూజలు చేసినటువంటి గణనాథులు మరో 80,000కు పైనే ఉంటాయనేటటువంటి అంచనాలు అధికారులు వేస్తా ఉన్నారు. అందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లను పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగం చేసింది. కొద్దిసేపటి క్రితమే ఖైరతాబాద్ గణనాథుడు ఇవాళ మధ్యాహ్నం అనుకున్న సమయానికే నిమజ్జనం పూర్తి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ తరువాత హుస్సేన్ సాగర్ తీరంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, ఆ భక్తులకు ఏవైనా ఇబ్బందులు ఉన్నాయా, ఆ నిమజ్జనానికి సంబంధించినటువంటి అన్ని రకాల సౌకర్యాలు కల్పించారా అనేటటువంటి ఆరా తీసేందుకు స్వయానా cmrevanth reddy ఆకస్మిక తనిఖీలు కూడా చేశారు. భక్తులను నేరుగా కూడా అడిగి తెలుసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏ విధమైనటువంటి సదుపాయాలు అందుతున్నాయనేది కూడా, ఏవైనా కొరత ఉందా అనేది కూడా అడిగి తెలుసుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఒకవైపు మనము ఎంజే మార్కెట్ నుంచి నేరుగా అక్కడ చూస్తే గనక చీమల్లా మనుషులు కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. స్వామివారిని తిలకించేందుకు పిల్ల పాపలతో ఇంటిల్లిపాది ఇక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. స్వామివారిని కనులారా చూడాలి, తీరొక్క రూపాల్లో వివిధ రకాల వేషధారణలో స్వామివారిని పూజించుకున్నారు కాబట్టి ఇక్కడికి చేరుకుంటే గనక ఎన్నో ప్రాంతాల్లో ప్రతిష్ఠించి ఈ యొక్క ఏర్పాట్లు చేసుకొని పూజలు నిర్వహించినటువంటి భక్తులు ఏవైతే ఉన్నాయో ఆ భక్తులు ఇక్కడికి అనేక విధాలమైనటువంటి అనేక రూపాల్లో గణనాథులు ఇక్కడి నుంచి హుస్సేన్ సాగర్ కు తరలి వెళ్తారు. కాబట్టి ఇక్కడి నుంచి తిలకిస్తే గనక సగం సిటీని కవర్ చేయొచ్చు, సగం సిటీలో నెలకొల్పినటువంటి గణనాథులను తిలకించవచ్చు అనేటటువంటి అభిప్రాయంతో ఇక్కడికి చేరుకుంటున్నటువంటి వారైతే అనేకమున్నారు. పూర్తి స్థాయిలో కూడా ప్రస్తుతం మనము చూసుకోవచ్చు, ఒక భారతదేశ చిత్రపటంలో ఉన్నటువంటి అష్టాదశ పీఠాలతో పాటుగానే ప్రముఖమైనటువంటి జ్యోతిర్లింగాలను కూడా ఇక్కడ మనకు కనిపిస్తా ఉన్నాయి. కేదార్నాథ్, నాగేశ్వర్, వాటితో పాటుగానే వైద్యనాథ్ ఆలయాల రూపాలను కూడా చిత్రీకరించి థర్మాకోల్తో ఆయా ఆలయాల చిత్రాలను డిజైన్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ చివరన భారతదేశం పైన జమ్మూ కాశ్మీర్ పైన కూడా గణనాథుడు ఒంటికాతో నాట్యం చేస్తున్నటువంటి భారీ విగ్రహాలను కూడా ఏర్పాటు చేసిన విగ్రహాలు సాగర్ వైపు తరలి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అంగరంగ వైభవంగా కోలాహలంతో మహిళలు, చిన్నారులు, చిన్న పెద్ద చిందేస్తూ ఈ యొక్క డప్పు చప్పుళ్ళ నడుమ జై బోలో గణేష్ మహారాజ్ కి అంటూ నినాదాలు చేస్తూ స్వామివారి యొక్క ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా మారుమోగుతా ఉన్నాయి. స్వామివారి నినాదాలతో ఒళ్ళంతా పులకింతగా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో జనంతో కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏ ఒక్క ప్రైవేటు వాహనాలు, వినాయకుల విగ్రహాలు మినహా ఏ ఒక్క ప్రైవేటు వాహనాలు కూడా ఇందులోకి వచ్చేటటువంటి పరిస్థితి లేనటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. పూర్తి స్థాయిలో కూడా గణనాథులు గంగమ్మ ఒడికి తరలి వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ అర్ధరాత్రి వరకు కూడా ఇదే సిచ్యువేషన్ కంటిన్యూ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో కూడా యువత పెద్ద ఎత్తున కోలాహలంగా కనిపిస్తూ వారి యొక్క గణనాథుణ్ణి తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. మరోవైపు టూ వీలర్ల పైన కూడా భక్తులు ఆ వినాయకులను తీసుకువెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. చిన్నారులను సైతం తమ భుజాల పైన ఎక్కించుకొని స్వామివారి యొక్క ఊరేగింపు శోభాయాత్ర ఏ విధంగా జరుగుతుందో చిన్నారులకు కూడా ఈ యొక్క తెలియజేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. భారీ ఎత్తున మహిళలు కూడా ఈ యొక్క శోభాయాత్ర వేడుకల్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు ఓవరాల్ గా కనిపిస్తా ఉంది. ఈ యొక్క వేలాది సంఖ్యలో కూడా అశేషమైనటువంటి జనవాహిని మధ్య స్వామివారి యొక్క ఊరేగింపు కావచ్చు, మరోవైపు శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. హుస్సేన్ సాగర్ తీర ప్రాంతాలు మొత్తం మెయిన్ రోడ్స్ అన్ని కూడా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమాలు ఉండడంతో ముందస్తుగానే ట్రాఫిక్ అంతరాయాలు ఏర్పడకుండా కూడా వాహనదారులు ఆల్టర్నేటివ్ మార్గాలు చూసుకోవాలంటూ కూడా అటు వాహనదారులకు ముందస్తుగానే ట్రాఫిక్ సిబ్బంది అదే సూచనలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఎక్కడెక్కడ మరోవైపు ఎక్కడెక్కడ ఈ యొక్క ట్రాఫిక్ డైవర్షన్స్ జరుగుతూ ఉన్నాయి ఏంటి అనేది కూడా మనం పరిశీలిస్తే గనక అటు బాలాపూర్ నుంచి ఆ ఏరియా నుంచి ఆ చుట్టుపక్కల ఏరియాల నుంచి వచ్చేటువంటి ప్రధాన గణనాథులన్నీ కూడా హుస్సేన్ సాగర్ తీరానికి చేరుకునేందుకు చార్మినార్, చార్మినార్ నుంచి అఫ్జల్గంజ్, అఫ్జల్గంజ్ నుంచి ఈ మొజంజాహి మార్కెట్ నుంచి ఇక్కడి నుంచే నేరుగా ఆబిడ్స్ తర్వాత ఆ హుస్సేన్ సాగర్ కు చేరబోతా ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా మరోవైపు సికింద్రాబాద్ ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గణనాథులు ప్యాట్నీ సెంటర్, ప్యారడైస్, రాణిగంజ్, ట్యాంక్ బండ్ మార్గాల్లో చేరుకోబోతా ఉన్నారు. మరోవైపు దిల్సుఖ్ నగర్, అంబర్పేట్, నారాయణగూడ, ఉప్పల్ ఈ ఏరియా నుంచి వచ్చేటటువంటి గణనాథులు కూడా ఫీవర్ హాస్పిటల్, నారాయణగూడ, ఆ తర్వాత లిబర్టీ నుంచి హుస్సేన్ సాగర్ కు చేరుకోబోతా ఉన్నారు. మరోవైపు మెహదీపట్నం, టోలీచౌకి ఏరియాల నుంచి వచ్చేటటువంటి గణనాథులకు యూసఫ్ గూడ, అమీర్పేట్, అదేవిధంగా పంజాగుట్ట ఈ ఏరియాల నుంచి ఖైరతాబాద్ చేరుకున్న తర్వాత ఖైరతాబాద్ ఫ్లైఓవర్ నుంచి నేరుగా హుస్సేన్ సాగర్కు వెళ్ళేటటువంటి ఏర్పాట్లు చేశారు. ప్రధానంగా దాదాపు 29,000 మంది పోలీసు సిబ్బంది ఈ యొక్క భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా, అదేవిధంగా భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లను చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎప్పటికప్పుడు పారిశుద్ధ కార్మికులు కూడా ఈ యొక్క నిమజ్జన ఊరేగింపు జరుగుతున్నటువంటి ప్రధాన రహదారుల నుంచి ఈ యొక్క జరుగుతున్నటువంటి ఈ ఊరేగింపులను ఎక్కడికక్కడ పారిశుద్ధ కార్మికులు ఈ యొక్క రోడ్లను శుభ్రం చేస్తూ వారి యొక్క పారిశుద్ధ కార్యక్రమాలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మరోవైపు పోలీసులు అత్యధికంగా శ్రమిస్తూ కూడా వాహనదారులను డ్రైవర్ చేస్తూ ఉన్నారు. వెనువెంటనే కూడా ముందుకు పంపించేటటువంటి ప్రయత్నం కూడా పోలీసులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఎక్కడా ఇబ్బందులు జరగకుండా కూడా ఈ యొక్క ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లో ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right
ముందస్తుగానే రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఆ మండపానికి సంబంధించి ఎక్కడ నిమజ్జనం చేయాలి, ఏ క్రేన్ వద్ద నిమజ్జనం చేయాలి అనేటటువంటి వివరాలు కూడా ఇవ్వడంతో నేరుగా అక్కడికే వెళ్ళి ఆ క్రేన్ ద్వారానే నిమజ్జనం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక్కడి నుంచి హుస్సేన్ సాగర్ వరకు తెలుగుతల్లి ఫ్లైఓవర్, అక్కడి నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు కూడా ఇదే విధమైనటువంటి జన సమూహంగా, జనసంద్రంగా ఈ యొక్క గణనాథులను చూసేందుకు భక్తజనం తరలి వస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. మరి కాసేపు అయితే గనక ఇదే విధంగా మరింత మంది భక్తులు తరలి వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇవాళ అర్ధరాత్రి మొత్తం హుస్సేన్ సాగర్ తీర ప్రాంతాల్లో సందడి వాతావరణం, కోలాహలం కంటిన్యూ అయ్యేటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది.
right
గణనాథులను తీసుకువస్తున్నటువంటి భక్తులు స్వామివారి సన్నిధిలో సాంప్రదాయ నృత్యాలు చేస్తూ మహిళలు, చిన్నారులు ఒక పెద్ద ఎత్తున వారి యొక్క కోలాహలం, ఆనందానికి అవధులు లేకుండా వారు చేస్తున్నటువంటి స్వామివారిని గంగమ్మ ఒడికి తీసుకువెళ్లేందుకు చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలను కూడా విజయవంతం చేసుకుంటూ నెమ్మదిగా గంగమ్మ ఒడికి చేరేందుకు సిద్ధమవుతున్నటువంటి గణనాథులను మనం చూస్తున్నాం.
right Raju.
పూర్తి స్థాయిలో కూడా ఇదే రకమైనటువంటి కోలాహలం కంటిన్యూ అయ్యేటటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఓవరాల్ గా ఆ స్వామివారి ఈ యొక్క ఊరేగింపు కార్యక్రమానికి సంబంధించి కూడా ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్స్ అయితే ఎంజే మార్కెట్ వద్ద కొద్దిసేపటి క్రితమే త్రిపుర గవర్నర్ ఇంద్రసేనా రెడ్డితో పాటుగానే హర్యానా మాజీ గవర్నర్ గా ఉన్నటువంటి బండారు దత్తాత్రేయ, పలువురు ప్రముఖులు కూడా ఈ యొక్క శోభాయాత్రలు నేరుగా తిలకించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ వచ్చినటువంటి భక్తులను ఉద్దేశిస్తూ వారు ప్రసంగించారు.
Right
భక్తులు సేఫ్ గా తిరిగి ఇంటికి వెళ్ళాలి, ఏ ఒక్క అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చిన్నారులు అను తల్లిదండ్రులు జాగ్రత్తగా చూసుకోవాలనేటటువంటిది కూడా సూచన చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. Chakri.
right, thank you Raju.